Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అయితే అయ్యింది. Good afternoon. Wish you all happy Holi. ఇవాళ హోలీ కాబట్టి మనం మన యూట్యూబ్ ఛానల్ తరఫున మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ హోలీ. టుడే టాపిక్ అయితే వచ్చేసి ఇంకా హోలీ సంబరాలు అయితే అయిపోయినాయి, కంప్లీటెడ్. ఫ్రెష్గా స్నానం గిట్లా వేసేసి పడుకొని కాసేపు అయితే లేచిన. ఇంట్లో అయితే ఎవరు లేరు, మా వాళ్ళు అందరూ ఊరెళ్ళారు, రావచ్చు. అయితే పడుకున్న దాని తర్వాత ఒక వాట్సాప్లో ఒక చిన్న video, one and half minute. ఎవరు ఒక చిన్న పిల్లల చిన్న పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో వేస్తుంటారు కదా, త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అట్లా హాస్టల్లో వేస్తుంటే వాళ్ళు పడే ఆవేదన ఒక చర అనే ఒక కవిత్వం, కవిత రూపంలో ఎవరు రాసిరు. దానికి సంబంధించి వీడియో ఇంటర్వ్యూలో ఒక పోలీస్ ఆఫీసరు చెప్తుంటాడు. ఒక ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, చూడండి. వీళ్ళు ఆ పోలీస్ ఆఫీసరు చెప్తున్నాడు ఈ కవిత గురించి. అంటే దీనికి ఓవరాల్గా స్టోరీ ఏంటంటే, పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో వేస్తే ఆ పిల్లాడు పడే ఆవేదన, బాధ వర్ణనాతీతం. మమ్మల్ని పనే ఎందుకు బయటికి వేసిండ్రు, మా మీతోనే ఉండి చదువుకుంటాం కదా అని వాని ఆవేదన కవిత రూపంలో ఉంది అన్నమాట. అది ఒకసారి అయితే మనం చూద్దాం. దాన్ని మన ఛానల్లో డిస్ప్లే చేయొచ్చు, కాకపోతే అది కాపీరైట్ విషయం అయ్యి మనకు ఛానల్కు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి దాన్ని నేను వన్ ఫార్టీ సెకండ్స్ అయితే ఉంది అది, అంటే వన్ మినిట్ ఫార్టీ సెకండ్స్ అయితే ఉంది. దాన్ని నేను రాసుకున్నా, కొంచెం అటు ఇటు ఉండొచ్చు, కాకపోతే చూద్దాం. నేను చదివి వినిపిస్తాను. గొంతు కొంచెం బాగాలేదు, ఎందుకంటే ఈ వాతావరణ సిచ్యువేషన్గా మనకు సర్ది అవ్వడం వల్ల. చూద్దాం. అంతకంటే ముందు చిన్న పిల్లలు మన మన ఛానల్స్లో కూడా వచ్చినాయి అనుకుంటా, అందరికీ తెలిసే ఉంటుంది. చిన్న పిల్లలు అంటే ఓ అమ్మాయి అనుకుంటా, వాళ్ళిద్దరూ ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్. కడుపులో ఉన్నప్పుడే వాళ్ళమ్మ కొన్ని కొన్ని పదాలు, కంట్రీస్, వర్డ్స్, ఫ్రూట్స్, ఎనిమల్స్, స్వాతంత్ర సమరయోధుల పేర్లు కానీ అట్లాంటివి ఆమె ఎప్పుడు చదువుతూ ఉంటుంది అన్నమాట. కడుపులో ఉన్నప్పుడు ఆ పాప చదువుతూ ఉంటుంది. ఇప్పుడు ఏడెనిమిది నెలల్లోనే ఆమె ఆ పాప ఇది ఎంత వన్ ఆర్ టూ అంటే చూపిస్తే కరెక్ట్గా టచ్ చేయడం, యానిమల్స్ లయన్ ఏది, పులి ఏది, టైగర్ అట్లాంటివి చూపించడం, స్వాతంత్ర సమరయోధులలో ఏది, జెండా కలర్స్, ఏ కంట్రీ జెండా ఏది అనేసి అంటే ఏ కంట్రీ ఏది అంటే చూపించడం, అట్లాంటివి eight months nine one year లోపు చూపిస్తుంటారు. అదొకటి.
దీని గురించి తర్వాత మాట్లాడవచ్చు. దాని తర్వాత కూడా మనం ఎప్పుడు చిన్నప్పుడు ఏమంటారు, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యాను అనే ఒక సాంగ్ ఉంటుంది. అది అందరికీ తెలిసే ఉంటుంది. దాని దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇది ఇంకొకటి ఏంటంటే, స్కూల్లో ఉన్నప్పుడు ఒక మన గురువుగారు ఏదైనా సార్ వాళ్ళు ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంది అనేసి అంటే, ఇద్దరు బాక్సర్స్ బాక్సర్స్ వాళ్ళు బాక్సింగ్ పోటీలకి ప్రిపేర్ అవుతుంటారు. ప్రిపేర్ అవుతుంటే చదువుకుంటుంటారు. ఎగ్జాంపుల్గా చదువుకుంటుంటారు వేరే వాళ్ళు. బాక్సర్సు వాళ్ళు ప్రిపేర్ కావాలి. ఎట్లా? ఆ గ్రౌండ్కి పోయి ఆ రింగులో కుస్తీ పడాలి. చదువుకునే వాళ్ళే పుస్తకాలు తీసుకెళ్ళి ఒక లైబ్రరీలో కూర్చోవడం, స్పేస్లో ఒక రూమ్లో మంచిగా ఎవరికి తెలియని రూమ్లో ఎవరు రాకుండా డిస్టర్బ్ చేయకుండా చదువుకుంటూ ఉండాలి. ఈ చదువుకునే వాళ్ళకి ఇట్లా, బాక్సర్ చేసే వాళ్ళకు ఒక రింగులో తలపడుతూ ఉండాలి. సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పిండ్రు. ఏమంటారు, మన అవతలి వ్యక్తి మనం ఎవరితో అయితే పోటీ పడుతున్నామో ఆపోజిట్ పర్సన్, ఈ పర్సన్ ఈ పర్సన్ ఈ పర్సను చేస్తుంటాడు, ప్రాక్టీస్ చేస్తుంటాడు. ఈ పర్సన్ చూస్తాడు, ఈ పర్సన్ చూస్తాడు. ఈ పర్సన్ కంటే ముందు ఈ పర్సన్ ఏం చేస్తాడు, వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు. ఈ పర్సన్ ఏం చేస్తాడు, ఈ పర్సన్ ఏం చేస్తాడంటే ఈ పర్సన్ వెళ్ళిపోయిండు కదా, ఇంకా నేను కూడా వెళ్ళిపోతాను, ఈ పర్సన్ వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక ఈ పర్సన్ వస్తాడు, ఎంతసేపు చేసిండో నా తర్వాత అనేసి ఇది వెళ్ళిపోయినాక ఈ పర్సన్ వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తుంటాడు, ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. అట్లా ఈ ఇద్దరు పర్సన్లు ఈయన వెళ్ళిపోయినాక ఈయన చేయడం అట్లా చేస్తూనే ఉంటాడు. లాస్ట్కు ఫైనల్స్ వస్తాయి. ఇట్లా ఫైనల్స్ వస్తాయి, వీళ్ళిద్దరు తలబడతారు, ఈ పర్సన్ ఓడిపోతాడు. మధ్యలో ప్రాక్టీస్ మానేసి ఇతను ఉన్నాగానే ఈ పర్సన్ ప్రాక్టీస్ మానేసి వెళ్ళిపోతాడు. ఈ పర్సన్ గెలుస్తాడు ఫైనల్లో. ఇద్దరు తలబడితే బాక్సింగ్లో తలబడితే ఈ పర్సన్ ఓడిపోతాడు, ఈ పర్సన్ గెలుస్తాడు. ఈ పర్సన్ ఉండి అడుగుతాడు, నువ్వెందుకు ఎట్లా గెలిచినావు ఏంది అనేసి ఈ పర్సన్ ఉండి ఈ పర్సన్ అడిగితే ఈ పర్సన్ ఏం చెప్తాడు తెలుసా, ఈ పర్సన్ నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావో ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నావు అనేసి నేను ఎక్కువ నీకంటే ఎక్కువగా నేను ప్రాక్టీస్ చేసిన ప్రాక్టీస్ చేసిన అందుకే నేను నీ మీద గెలవగలిగిన అని ఒక మాట చెప్తాడు. ఈ మాట మా గురువు గారు మాకు చెప్పిండ్రు ఓ ఒకానొక సందర్భంలో క్లాస్ రూమ్లో. ప్రాక్టీస్ ఈ పర్సన్ గెలవడానికి కారణాలు ఏంటి అనేసి అంటే, ఈ పర్సన్ కంటే ఎక్కువగా ప్రాక్టీస్ ఈ పర్సన్ చేసిండు కాబట్టి ఈ పర్సన్ గెలిచిండు, ఈ పర్సన్ ఓడిపోయిండు. అదే విషయంలో ఈ పర్సన్ కంటే ఎక్కువగా ఈ పర్సన్ ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే ప్రాక్టీస్ ఎక్కువగా చేస్తే ఈ పర్సన్ ఓడిపోయి ఈ పర్సన్ గెలుస్తాడు అని ఒకటి. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఉన్న చర అనే కవిత గురించి అయితే మాట్లాడుకున్నట్లయితే, అమ్మా ఈ బాల్యం ఒక పూల హారంలా నీ కంఠానికి హత్తుకొని ఉండాలనుకొని ఉన్న నన్ను గోవు నుంచి దూడను విడదీసినట్లు ఎందుకమ్మా ఈ హాస్టల్కు పంపించావు? గడ్డి దూడక చేపలు వచ్చి పాలిచ్చి ఆవులుంటాయి కానీ గడ్డి దూడలిచ్చి ఆయలు అమ్మలవుతాయా అమ్మలవుతారా? ఎక్కడన్నా ఎక్కడన్నా ముందున్న మూడున్నర ఏళ్ళకే నేనంటే మొహం కొట్టేసిందా అమ్మా? నాకీ మెట్ల మెట్ల మంచాల ఒంటరితనం వద్దు, నీ నీ సంధి ఉంట చేరే నీడరమే నిద్ర మత్తు కావాలి, నీ సంధిలో ఉన్న నీ నీతోనే నిద్ర మత్తు కావాలి. వచ్చి రాని మెలకువతో వదనంలా కమ్మేసి నేల కొంగు చీర ఛాయ కావాలి. బ్రెడ్డు గ్రుడ్డు జాము నోటికి పోవడం లేదు, గుజ్జు గుజ్జు లాంటి గుజ్జు గుజ్జులాగా కలిపే నీ నోరు గోరు ముద్దలు కావాలి, నీ గోరు ముద్దలు కావాలి. బార్లు బార్లుగా బాత్రూంల వైపు నడిచి వెళ్ళే మా మా నగ్నత్వానికి కళ్ళు నీటి కుండీలవుతున్నాయి. మురికి కంపు కొట్టే మా బూట్ల ర్యాకు వైపు నువ్వెప్పుడూ రావు. ఆఫీసు రూ రూము అందమైన పూల కుండీల మధ్య పువ్వులా కనిపిస్తాను కాబోలు. దూరం నుంచి ఛాయ్ ఛాయ ఊపిరి దూది పింజల లాంటి కారెక్కి మాయమవుతావు. నాన్న సరే రాతి గుండె గల మగాడు, అమృతత్వానికి మారు పేరు అయిన అమ్మవే డబ్బు హోదా చిహ్నంగా కుక్క పిల్లతో సహా మీతో ఉంచుకుంటివి. రక్తం పంచుకు పుట్టిన నన్ను ఈ రెసిడెన్షియల్ జైలులో కటకటాల్లో జీవరహితంగా బ్రతకమని నిర్దేశించావు. ఇది ఎందుకు ఈ సిచ్యువేషన్, కవిత్వం రాసే ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే, మూడున్నర ఏళ్ళకే రెసిడెన్షియల్ స్కూల్లో ఎందుకు వేస్తున్నారు అని ఉంది కదా. ఇప్పుడున్న అంటే ఈ కవిత్వానికి ఒక పదేళ్ళ కింద వచ్చినా ఇరవై ఏళ్ళ కింద వచ్చినా ఎట్లా ఎట్లా ఉంది అంటే, ఈ దీని గురించి ఎక్స్ప్లెనేషను, దీని దీ కవిత రాసింది ఒక చెర అనే కవిత రాసిరు. దాని ఎక్స్ప్లెనేషన్ ఒక పోలీస్ ఆఫీసర్ ఇచ్చిండు. ఆ పోలీస్ ఆఫీసరు చెప్తున్నాడు, మీరు పోలీస్ ఆఫీసర్ అయి ఉండి ఈ కవిత గురించి చెప్తున్నారు, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేది కూడా ఒకసారి చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే, మూడున్నర ఏళ్ళకే స్కూల్కు పంపిస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ గవర్నమెంట్ జాబులలో కానీ హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్నవాళ్ళు కానీ ఎవరు ఉంటున్నారంటే రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఎక్కువ శాతం ఉంటున్నారు. అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకు జాబులు రావట్లేదా, వాళ్ళకు తెలివి లేదా అనేసి అనొచ్చు. కాదు, అట్లా కాదు. Practice important. మన ఇంటికాడ ఉండి ఏమంటాడు, గోరుముద్దలు తిని నీతోనే ఉంటా, నీ ఒళ్ళో పడుకుంటా అనేసి అంటే ఇంక ఇట్లే ఉంటుంది. గోరుముద్దలు తిన్నోళ్ళు ఎట్లున్నారో ఊర్లో ఊర్లో పొడితే పొద్దుగాలు లేచి గోడలకు సున్నాలు వేసుకుంటా, డ్రైవింగ్లు చేసుకుంటా, బర్రెల కాడికి పోకుండా గొర్రెల కాడికి పోకుండా ఉంటుంటారు చూడండి గోరుముద్దలు తిని వాళ్ళు. వీళ్ళు గవర్నమెంట్ జాబులు వచ్చి ఉంటుంటారు చూడు, వాళ్ళు ఎవరు? రెసిడెన్షియల్ స్కూల్లో చదివే వాళ్ళు. సరే, చదువు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే వాళ్ళు జాబులు రావా అనేసి అంటే వచ్చినాయి వచ్చినాయి కానీ ఎక్కువ శాతం రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలకు మాత్రమే వచ్చినాయి. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు తక్కువ శాతం వచ్చినాయి. అంటే వీళ్ళతో పోటీ పడితే వీళ్ళకు తక్కువ శాతం వచ్చినాయి. అట్లా నీకు ఇప్పుడు కష్టంగానే అనిపించవచ్చు. పిల్లలకు ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే పెద్దగా అయినాక వాడు ఒక ఫ్యూచర్ ఉంటుంది. ఏమంటారు దాన్ని, ఇది చిన్న ఒక ఒకసారి అమ్మ ఈ బాల్యంలో ఒక పూల హారంలో కంటానికి అతుక్కొని ఉండాలనుకుంటే, నీ ఎమ్మడే ఉండాలనుకుంటే గోవు నుంచి గోవు నుంచి దూడను విడదీసినట్టు ఎందుకమ్మా హాస్టల్కు పంపించావు? గడి దూడకు చ పాలు ఇచ్చి ఇట్లా ఎక్కడన్నా ఉంటుందా? మొహం కొట్టేశానా అమ్మ, చిన్నప్పటి నుంచే మొహం కొట్టిందా అమ్మ అంటే, ఇప్పుడు పోతేనే నీవు చదువుకొని బాగుపడతావు. నీకు ఇంకా నీ వెనికిలనే పెట్టుకొని ఉంటే నువ్వు బాగుపడవు. మూడున్నర ఏళ్ళకి కాకపోతే ఇంకా నీకు ముప్పై ఏళ్ళ వరకు నాతో పెట్టుకున్నా నువ్వు అట్టే ఉంటావు, నేను ఇట్టే ఉంటా, మన బతుకు ఇట్టే ఉంటుంది. మూడున్నర ఏళ్ళ నుంచి పంపిస్తేనే గొప్పోడివి అవుతావు. నీవు ఇంకా మూడున్నర ఏళ్ళకే బోరు కొట్టిందా అనేసి నిన్ను ఇంకా నీకు ముద్దులు ఇచ్చుకుంటా నా కొడుకు నా బిడ్డ కదా అని ఇంట్లో పెట్టుకుంటే నువ్వు పెద్దగా అయినాక నాకు ముద్దులు ఇయ్యవు, ఎవరికో ముద్దులు ఇచ్చి పోతావు, మేము ఇట్టే ఉంటాం. అట్లా మూడున్నర ఏళ్ళకే పంపించాల్సి వచ్చే టైం వచ్చినప్పుడు పంపించాల్సిందే, ఇంకా తప్పదు.
అట్లా వచ్చి రాని మెలకువతో వందల కమ్మేసి నీళ్ళ నా హాస్టల్కి వెళ్ళినట్లయితే ఫస్ట్ అటెంప్ట్లో కొంచెం జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, ఆ ఏంది మెలకువలు వస్తాయి, నిద్ర రాదు, అమ్మనాయన మీద గుంజుతుంది పానం. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంటుంది. తర్వాత నీ లైఫ్ చేంజ్ అవుతుంటుంది. అట్లా బ్రెడ్ జాము గుడ్డు నోటికి పోదు. నువ్వు ఇంటికాడ మంచిగా కుంభాలు కుంభాలు తిని అమ్మ పేరు అమ్మ గోరు ముద్దలు తినుకుంటూ ఉంటే నీకు ఇంకా ఆ బ్రెడ్ జామ్ పోదు. ఇంటికాడ అమ్మతోని పొద్దుగాలేస్తే బ్రెడ్డులు, ఛాయ్లు, బన్నులు, స్కూల్కు పోతుంటే ఇన్ని, వచ్చినాక ఇన్ని, టిఫిన్ బాక్సులు ఇన్ని, మళ్ళీ నైట్కి ఇన్ని, పొద్దుగాల ఇన్ని పెట్టుకుంటూ పోతే హాస్టల్లో అట్లాంటివి ఏమి ఉండవు. బ్రెడ్ జామ్లే ఉంటుంది. వాళ్ళకు టైం టేబుల్ ఉంటుంది, అవే పెడతారు, అవే తినాలి, అవే చదువుకోవాలి. నీ లైఫ్ నీవు స్టార్ట్ చేయాలి. అంతేగాని బ్రెడ్ జామ్ నాకు పోదు, నాకు అమ్మలాక కావాలనేసి అంటే అమ్మతో ఉంటే నువ్వు ఇట్లే ఉంటావు. అది బార్లు బారుగా బాత్రూములు బాత్రూములు అట్లే ఉంటాయి. మన ఇంట్లో సింగిల్ బాత్రూము, మన ఇద్దరు నలుగురు పిల్లలు ఒక బాత్రూమ్ కాదు అది. వందల మంది ఉంటారు, బాత్రూములు వాడు బార్ల లాగానే ఉంటాయి. అట్లే పోవాలి. నువ్వు ఆ బాత్రూంలో బార్లకు పోకుండా ఉంటే ఇటుకెళ్ళి నువ్వు బయట చెంబు పట్టుకొని పోవాల్సి వస్తుంది. అట్లా నాయన రాతి గుండె అనేసి అంటారు. నాయనకు ప్రేమ కూడా ఉంటుంది, నా కొడుకు బాగుపడాలనేసి. అట్లా దీని అంతటికీ కారణం ఏంటంటే ఎంతో పోటీ పడి చదివితే కానీ నీకు ఉద్యోగాలు వస్తలేవు. అలాంటిది నువ్వు రెసిడెన్షియల్ స్కూల్లో చదివితేనే కానీ ఈ పోటీ ప్రపంచంలో గెటాన్ అవుతావు. లేకుండా ఇంటికాడనే ఉండి నేను అమ్మతోనే ఉండి చదువుకుంటా అనేసి అంటే నీకు అమ్మ కష్టాలు తెలుస్తాయి, నాయన కష్టాలు తెలుస్తాయి, నాయన ఏం చేస్తున్నాడో తెలుస్తుంది, అమ్మ ఏం చేస్తుందో తెలుస్తుంది, ఉప్పు ఇంటికాడ ఉప్పు ఏముంది, కారం ఏముంది అన్నీ తెలుస్తాయి. నువ్వు ఇంకా వాళ్ళని చూసినాక నువ్వు చదువుకోవు, అమ్మ నాయన ఎమ్మడే పనికి పోతావు, నాయనకు సర్దిచ్చిరా పో అంటే ఇచ్చొస్తావు, నాయన గొర్రెల కాడికి పోయిండు పోతావు, బర్రెల కాడికి పో అంటే పోతావు, నాయన పనికి పోయిండురా నాయన ఎమ్మడి ఓ రోజు పోరా అంటే పోతావు, నాయన పొలం కాడికి అంటే పోతావు. ఇంకా నీకు చదువు ఏడ నుంచి వస్తుంది? కష్టాలు అనేది ఉంటాయి. మూడున్నర ఏళ్ళకి కాకపోతే రెండేళ్ళకో మూడేళ్ళకైనా పంపించాల్సిందే. గవర్నమెంట్ ఏమో ఏదో ఒకటి మొక్కై వంగును మానై వంగదు అనేసి ఎప్పుడో చిన్నప్పుడు విన్నా. ఈ మొక్క అనే టైంలోనే మూడున్నర ఏళ్ళకు వంచుతో వంచితేనే వాడు పెద్దగా అయి ఒక వృక్షంలా ఉండి నలుగురికి నీడనిస్తాడు. అంతేగాని ఈ ఏదో చిన్న పిల్లగాడు వాని గుండె వాడిని ఆవేదన చెప్తున్నాడు అనేసి అనుకుంటే ఇంటికాడనే ఉంటాడు, వీళ్ళలాగానే తయారవుతాడు. వాని తోటి పిల్లలంతా జాబులు వస్తాయి, వీడు మాత్రం అమ్మ నాయన వెనకల తిరుగుకుంటా అమ్మ గోరు ముద్దలు తినుకుంటా కూర్చొని తిరుగుతాడు. నాలుగు మూడు సంవత్సరాలు ఐదేళ్ళు అమ్మ గోరు ముద్దలు పెడుతుంది. ఐదేళ్ళ తర్వాత బెడిసి కొడితే తంతే స్కూల్కి పోలేడు, వీళ్ళేమడి పనికి పోలేడు. ఏమైంది ఏది అది నన్ను కన్నా వారికి ఏడేళ్ళప్పుడు దూరమైనా ఏంది దొరగారి ఎట్లా కొట్టం కాడికి చేరువైనా నువ్వు అట్లా ఏదో ఓ కొట్టం కాడికి పోవాల్సిందే, ఏదో ఓ పని చేసుకోవాల్సిందే. అట్లా ఇప్పుడు అది ప్రాక్టీస్ చిన్నప్పటి నుంచి అట్లా ఎడ్యుకేటెడ్గా ముందుకు పోతుంటేనే పెద్దగా అయినాక గొప్పోడి అవుతావు, చదువుకుంటావు. అంతేగాని ఈ ఇంటర్ ఈ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన కవిత చర అనే కవిత ఇట్లుంది. ఇప్పుడు సరే హాస్టల్కు పంపించొద్దు, తల్లిదండ్రులతోనే పెట్టుకుందాం. తల్లిదండ్రులతోనే పెట్టుకుంటావు, బాగుంది. ఏమవుతుంది, అమ్మ ఏం చేస్తుంది, పొద్దుగాల లేస్తుంది, ఇలా లేస్తుంది, సామాన్లు వెళ్తుంది, నేను స్కూల్కు రెడీ చేస్తుంది, నువ్వు ఇంకా పోవు, లేవవు, బడికోవు, నిన్నే రారా లేవురా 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 లేవమ్మా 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 అన్నా నువ్వు లేవవు. కోల్గేట్ అయిపోయిందంటే, పేస్ట్ అయిపోయిందంటే, ఇంకా నాకు బిస్కెట్ కావాలంటే, నాకు పాలు కావాలంటే, నాకు ఇంకోటి కావాలంటే, నీకు బుట్ట బట్టలు కావాలి, పెన్నులు కావాలి, అవి కావాలి ఇవి కావాలి అనుకుంటా నువ్వు చూసుకుంటూనే ఉంటావు. ఇంకా బడికి ఎప్పుడు పోతావు, బడి నుంచి వచ్చినాక నాకు రుసులు కావాలంటావు, సండే వచ్చిందంటే చికెన్ కావాలంటావు, మటన్ కావాలంటావు. నాయన పని ఉంటే పనికి పోతాడు, లేకపోతే లేదు, ఇంటికాడ ఇబ్బంది అవుతుంది. పని ఉంటే పోతాడు, పని ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. నువ్వు వాళ్ళ కష్టాలు చూస్తావు, నాయన వెనకెళ్ళే పనికి పోతావు. అదే ఒక రెసిడెన్షియల్ స్కూల్లో వెళ్ళి నువ్వు చదువుకున్నట్లయితే నీకు స్టాండర్డ్ ఉంటుంది, నీ తోటి విద్యార్థులు చదువుకున్నట్లు వాళ్ళతో పాటు కలివిడిగా ఉంటావు, ఊళ్ళల్లో ఉన్నట్లేగా ఉంటుంది. అందుకని ఇట్లాంటి కవిత్వాలు చెర అనేది ఎవరైతే రాసిరో, అట్లాగే దాన్ని ఎక్స్ప్లెయిన్ అయితే ఎవరైతే చేసిండ్రో పోలీస్ ఆఫీసర్ ఒక ఇంటర్వ్యూ వీళ్ళు చూసారు కదా, వీళ్ళు దీని గురించి హాస్టల్లో పడే ఆవేదన చెప్పిండ్రు. హాస్టల్లో పడి చదువుకున్నోడు ఎట్లుంటాడు, ఇంటికాడ ఉండి అమ్మతోని గోరుముద్దలు తిన్నోడు ఎట్లుంటాడు అనే దాని గురించి కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలా, వీడియో చేయాలి. లేకపోతే పిల్లలు ఏదో ఏడుస్తున్నారు కదా అనేసి రెసిడెన్షియల్ నుండి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టుకుంటే ఎట్లా అవుతుంది? చదువుకున్నోడు ఎట్టున్నాడు, చదువుకున్నోడు ఎట్టున్నాడు, జాబ్ వచ్చినోడు ఎట్టున్నాడు, రానోడు ఎట్టున్నాడు, వీళ్ళిద్దరి వ్యత్యాసాన్ని చూపించాలి. పోలీస్ ఆఫీసర్ నువ్వు అంత పెద్ద పోలీస్ ఆఫీసర్, నువ్వు ఇంత చిన్న లాజిక్ మిస్ అయినావు. గో ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఎడ్యుకేటెడ్ లేని వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళు పడే బాధ ఏంది, వాళ్ళు పడే కష్టాలు ఏంటివి, వాళ్ళు ఫ్యూచర్ ఎట్లుంటుంది, వాళ్ళ పిల్లలు ఎట్లుంటారు అనేది చదువుకున్న, జ్ఞానం ఉన్న, జాబ్ ఉన్న, కొద్దిగా తెలివితేటలు ఉన్న జనాలు లేని వాళ్లకు ఎంతో కొంత జ్ఞానం అందించాలి. ఏం జ్ఞానం అందించాలి? నాయన నువ్వు మంచిగా చదువుకోవాలి, చిన్నప్పటి నుంచే నీకు ఆ అలవాటు రావాలి, అమ్మ నాయనతో ఉంటే కాదు. నిన్ను కని ఒక జస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు, ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు చూసుకుంటారు. ఆ తర్వాత నీ తెలివి నీకు వచ్చి నీ చదువు నువ్వు చదువుకుంటేనే నీ తోటి విద్యార్థులతోని నీ తోటి ఉన్న పిల్లలతోని సమానంగా నువ్వు చదువుకోవాలి. ఒక ఉన్నోడు ఉన్నోడు లేనోడు, ఉన్నోని పిల్లలు ఎట్లా చదివిస్తుంటారు పోతుంటారు, లేనోని పిల్లలు ఇంటికాడనే వాళ్ళతో పాటు ఉంటే కాదు. ఈ లేనోడు ఏం చేయాలంటే రెసిడెన్షియల్ స్కూల్లోనో హాస్టల్లోనో మంచి మంచిగా చదివిపిస్తేనే రెండేళ్ళకో మూడేళ్ళకో ఐదేళ్ళకో వేస్తేనే వాడు వీనితో పాటు ఇవ్వగలుగుతాడు, ఆడికాడికే అవుతుంది. నువ్వు ఇంకా నేను గోరుముద్దలు తినను తింటా నేను హాస్టల్ పోను అనేసి అంటే కాదు. కాబట్టి దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంత జల్దీ నువ్వు నీ లైఫ్ స్టార్ట్ చేస్తావో, చదువు అనే లైఫ్ నుంచి నువ్వు స్టార్ట్ చేస్తావో, పుస్తకాన్ని పట్టుకుంటావో, అప్పుడే నువ్వు నీ దారి నీవు బాగుపడతావు. పుస్తకాన్ని పట్టుకొని నేను అమ్మ చెయ్యి నాయన చెయ్యి పట్టుకుంటా అంటే ఇదే అవుతుంది. అట్లా చదువుకున్న జ్ఞానం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చదువు ఎట్లా చదువుకోవాలనేసి ప్రోత్సహించండి అని నా ఆవేదన. చెర అనే రాసిన కవిత్వం రాసిన వారికి కానీ ఇట్లా చెప్పే వాళ్ళకి కానీ కొద్దిగా మోటివేషన్ చేసి, చదువుకున్న వాళ్ళు ఎట్లున్నారు, చదువుకోని వాళ్ళు ఎట్లున్నారు, చదువుకొని ఉన్న తల్లిదండ్రులు, చదువుకోలేని వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు ఎట్లుంటారు అనే బ్యాలెన్సింగ్ చూపించి వాళ్ళకి ఇంకా మంచి మంచి క్లాసులు ఎంటర్టైన్గా చూపించి మోటివేషన్ చేసి వాళ్ళని ఇంకా అభివృద్ధి పథంలో వాళ్ళ పిల్లల్ని నడిపిస్తారని అయితే అనుకుంటున్నా. ఇది చూసిన ఎమ్మడే నాకు అనిపించింది, నేను కూడా హాస్టల్లో ఉన్నా, నాకు కూడా ఏదో బాధ అనిపించింది, ఏడుపు అనిపించింది. అట్లే కంటిన్యూగా ఉంటే కథ వేరే ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న కవిత్వాల గురించి పట్టించుకోకపోయేది నేను కూడా. అట్లా ఫస్ట్లో ఇబ్బంది అవుతుంటుంది, తర్వాత లైఫ్ వేరే ఉంటుంది. కాబట్టి నాకు అనిపించింది ఈ కవిత్వం గురించి, నాకు అనిపించింది నేను చెప్పిన, అది నా ఒపీనియన్, మీకు నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నా. లేదు పిల్లలను ఇంక అట్లే కనుక్కొని హాస్టల్లో వదిలేస్తావు అనేసి అంటే సరే వదిలేయొద్దు. హాస్టల్లో ఉన్న సరే ఎడ్యుకేటెడ్ హాస్టల్ హాస్టల్ గురించి పక్కన పెడితే డబ్బులు ఉన్నోళ్ళు మంచి మంచి స్కూళ్ళలో చదివిపిస్తుంటారు, డబ్బులు లేని వాళ్ళు ఇట్లాంటి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిపిస్తుంటారు. అలాంటివి కాకుండా మంచి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిపిస్తే వాడు ముందుకు వెళ్ళిపోతాడు. డబ్బులు లేని వాళ్ళు ఇంట్లో ఇంటికాడనే పెట్టుకుంటే కాదు. డబ్బులు ఉన్నోళ్ళు అయినా ఇంటికాడనే పెట్టుకుంటే ఏం కాదు. డబ్బులు ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మూడున్నర కాకపోతే నాలుగేళ్ళు, ఐదేళ్ళకు, రెండేళ్ళకైనా ఎప్పుడైనా వాళ్ళను ఒక క్రమ పద్ధతిగా పెంచితేనే పెద్దగా అవుతారు. ఇంకా లేదా అనేసి అనుకుంటే రోజు వార్తలు వస్తుంటాయి, అలాగే తయారవుతారు. కాబట్టి చదువుకున్న జ్ఞానం ఉన్న వాళ్ళు స్టార్ట్ ఫస్ట్ నుంచే వాళ్ళకు ఒక క్రమ పద్ధతిగా స్టార్ట్ చేస్తేనే వాళ్ళు ఆదర్శమూర్తులు, అట్లాంటి వాళ్ళు అవుతారు, ఆదర్శంగా నిలుస్తారు. లేదంటే లేరు అని నా ఉద్దేశం. ఇది నేను చెప్పదలుచుకున్నైతే. దీని దీంట్లో నేను చెప్పే మాటలు ఏవైనా తప్పుగా అనిపించి ఉంటే క్షమించండి. అది నా ఒపీనియన్గా నేను చెప్పినా అని నాకు అనిపిస్తుంది. దీంట్లో నాకు ఇంకా తెలియనివి, మీకంటే చిన్న వయసు గలవాడిని, అనుభవం ఉండో లేకో నేను ఏదన్నా మాట్లాడి ఉన్నా క్షమిస్తారని అయితే అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఈ టైంలో ఇంత తప్పు ఒప్పో మాట్లాడినాం. ఇంకా కొంచెం మూ ముందరికి పోయినట్లయితే ఇప్పుడు మాట్లాడే తప్పులు అప్పుడు మాట్లాడం. కాబట్టి తెలిసో తెలియకుండా నేను ఏమైనా ఈ దీని గురించి ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు మీకు అనిపిస్తే క్షమించగలరని అయితే కోరుకుంటున్నా. అది విషయం అయితే. వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. Thank you all, bye bye.